AM న్యూస్కి స్వాగతం. నంద్యాల జిల్లా దొర్నిపాడు మండల కేంద్రంలోని జిల్లా పరిషత్ పాఠశాలలో స్టేజీ డయాస్ ను డీఈఓ జనార్దన్ రెడ్డి ప్రారంభించారు. అనంతరం హెచ్ఎం చెన్నకేశ్వరి అధ్యక్షతన ఏర్పాటు చేసిన సమావేశంలో డీఈఓ జనార్దన్ రెడ్డి మాట్లాడుతూ గుడి కంటే బడి గొప్పదని అన్నారు. గుడిలో ఉన్న దేవుణ్ణి ప్రతిరోజు ప్రార్థన చేస్తే ఆ దేవుడు వరాలు ఇస్తాడో లేడో తెలియదు గాని విద్యార్థులు ప్రతిరోజు పాఠశాలకు వెళ్లి క్రమశిక్షణతో చదివితే ఆ పాఠశాల విద్యార్థులకు ఉజ్వల భవిష్యత్తు అందిస్తుందని అన్నారు. విద్యార్థులు పాఠశాల పట్ల భక్తి, గురువుల పట్ల గౌరవభావం కలిగి ఉండాలని డీఈఓ తెలిపారు. దొర్నిపాడు జిల్లా పరిషత్ పాఠశాలలో అలాంటి మంచి వాతావరణం కనిపిస్తుందని, జిల్లా స్థాయిలో గత సంవత్సరం ఈ పాఠశాల ఉత్తమ ఫలితాలు సాధించి 5వ స్థానంలో నిలిచిందని అన్నారు. క్రీడలలో ఈ పాఠశాల విద్యార్థులు జాతీయ స్థాయిలో ప్రతిభ చాటి పతకాలు సాధించి ఈ పాఠశాలకు రాష్ట్ర స్థాయిలో ప్రత్యేక గుర్తింపు తెచ్చారని, చదువులలో, క్రీడలలో ఉత్తమ ఫలితాలు సాధించడానికి కృషి చేసిన పాఠశాల ప్రధానోపాధ్యాయురాలు చెన్నకేశ్వరిని, ఉపాధ్యాయులను డీఈఓ అభినందించారు. ప్రభుత్వ పాఠశాలల పట్ల చిన్నచూపు ఉన్న ప్రస్తుత పరిస్థితులలో ఈ పాఠశాల ఉపాధ్యాయుడు రవిప్రకాష్, ఆయన సతీమణి జ్యోతి రత్నకుమారి ఆళ్లగడ్డ తహసీల్దార్గా పనిచేస్తున్నా కూడా తమ కుమారుడు అఖిల్ను ఈ జిల్లా పరిషత్ పాఠశాలలో చదివించి అందరికీ ఆదర్శంగా నిలిచారని డీఈఓ జనార్దన్ రెడ్డి అన్నారు. అనంతరం ఎస్ఐ శ్రీకాంత్ మాట్లాడుతూ ప్రభుత్వ పాఠశాలలో ఉచిత విద్య అంటే అందరికీ చిన్నచూపు ఉందని అన్నారు. ప్రకృతిలో దొరికే ఆక్సిజన్ కూడా ఉచితమని, ఆ ఆక్సిజన్ విలువ మనకు తెలియదని, అదే ఆక్సిజన్ విలువ కరోనా సమయంలో అందరికీ తెలిసి వచ్చిందని అన్నారు. ఆక్సిజన్ లాంటివే ప్రభుత్వ పాఠశాలలని, విద్యార్థులు క్రమశిక్షణతో మెలిగి ఉన్నత శిఖరాలకు చేరుకోవాలని ఎస్ఐ శ్రీకాంత్ విద్యార్థులకు సూచించారు. ఈ సందర్భంగా మాజీ సర్పంచ్ సిద్ది సత్యనారాయణ మాట్లాడుతూ పాఠశాల అభివృద్ధికి తన వంతు సహకారం అందిస్తానని, 10వ తరగతిలో మొదటి ర్యాంకులు సాధించిన వారికి మంచి బహుమతులు అందిస్తానని ప్రకటించారు. ఈ కార్యక్రమంలో భాగంగా పాఠశాల ప్రధానోపాధ్యాయురాలు చెన్నకేశ్వరి, ఉపాధ్యాయులు, సిబ్బంది డీఈఓ జనార్దన్ రెడ్డిని ఘనంగా సన్మానించారు. ఈ కార్యక్రమంలో ఎంఈఓలు మనోహర్ రెడ్డి, రామచంద్రయ్య, విద్యా కమిటీ చైర్మన్ సుధాకర్, ఉపాధ్యాయులు కన్సల్టెంట్ రామసుబ్బయ్య, సిబ్బంది తదితరులు పాల్గొన్నారు.
అంటే నేను మా ఇన్స్టిట్యూట్ ఇలా ఉంది, నేను చేశానని చెప్పడం కాదు. అది చూసి ఏ ఒక్క టీచర్ అయినా లేదా హెడ్ మాస్టర్ అయినా ఎవరైనా కూడా నా ఇన్స్టిట్యూట్ కూడా ఇలాగ ఉండాలి, ఇంత అద్భుతమైన కార్యక్రమానికి ఇచ్చేసిన వేదికను అలంకరించిన పెద్దలందరికీ కూడా పేరు పేరున నమస్కారాలు. అట్లాగే ఈ కార్యక్రమానికి చేసిన తల్లిదండ్రులు, ఉపాధ్యాయులు మరియు పత్రికా ప్రతినిధులు అందరికీ కూడా నా వందనాలు. ముఖ్యంగా చిన్నారులందరికీ కూడా నా శుభాశీస్సులు. మనం చాలా సందర్భాల్లో వింటుంటాం, "Face is the index of mind" అని. ఇండెక్స్ అంటే ఏంటి? మనకు అంత అర్థమైంది. ఇండెక్స్ అనేది అర్థమైతే తెలుస్తుంది. Face is the index of mind. మనం ఒక టెక్స్ట్ బుక్ ఓపెన్ చేయంగానే మనకు ఇండెక్స్ అని వస్తుంది, విషయ సూచిక అని. అందులో ఆ లెసన్లో ఉండే నేమ్స్ అన్నీ ఉంటాయి, అవునా?
అంటే మనకు తెలిసిపోతుంది ఆ టెక్స్ట్ బుక్లో ఏమేమి సిలబస్ ఉంది, అందులో ఏం మ్యాటర్ ఉంటుంది అనేది మనకు తెలిసిపోతుంది. అట్లాగే కొందరు వ్యక్తులు మనం చూడంగానే ఆ ఫేస్ రీడింగ్ చేయంగానే ఆ వ్యక్తి ఇలాంటి వాళ్ళు అయి ఉంటారు అని కూడా మనం ఒక అంచనాకు వస్తాం, అవునా? అట్లాగే ఒక పాఠశాలకి మనం అడుగు పెట్టగానే ఆ పాఠశాలలో ఉండే ప్రధానోపాధ్యాయులు ఎలాంటి వాళ్ళు, ఉపాధ్యాయులు ఎలాంటి వాళ్ళు, పిల్లలు ఎలాంటి వాళ్ళు అని తెలుస్తుంది. నిజంగా మన స్కూళ్ళకి ఇట్లా ఎంటర్ కాగానే మంచి అద్భుతమైన బోర్డు ఉంది, మళ్ళీ మంచి స్టేజ్ కట్టించారు, వాటర్ మీకు అందరికి కూడా సింక్ పెట్టించారు. ఇలా చూడంగానే అరే స్కూల్ ఎంత బాగుంది, పిల్లలు ఎంత బాగా చదువుకుంటున్నారు అని అర్థమవుతుంది. అట్లాగే నేను చాలా స్కూళ్ళలో చూశాను, పిల్లలు వాళ్ళతో కంపేర్ చేసుకుంటే మీరు చాలా చక్కగా అందరూ కూడా ఐడి కార్డు వేసుకొని అందరూ యూనిఫామ్లో చక్కగా ఎప్పుడు కూడా మనల్ని చూసి అందరూ నేర్చుకోవాలి. మనం చెప్తే నేర్చుకునేది కాదు, మనల్ని చూసి అందరూ నేర్చుకోవాలి. అట్లా మీరు కూడా మిమ్మల్ని చూసి అరే దొర్నిపాడు స్కూల్ పిల్లలు ఎంతో బాగున్నారు, ఎంతో చక్కగా రెడీ చేస్తున్నారు, ఎంతో పరిశుభ్రంగా ఉన్నారు, యూనిఫామ్ అంతా ఎట్లా మెయింటైన్ చేస్తున్నారు. అట్లాగే ఒక ప్రైవేట్ స్కూళ్ళకి ఏం తగ్గిపోము మనం, వాళ్ళకి మించి అన్నట్టుగా ఐడి కార్డు. అట్లాగే ఇంకోటి కూడా మీరు అందరూ కూడా గవర్నమెంట్ ఎలా మనకు అన్ని సప్లై చేసింది, మరి షూ కూడా ఇచ్చింది కదా, అందరూ కూడా షూ వేసుకొని రండి. కొంతమంది వేసుకొని రాలేదు, ఒకవేళ ఎవరికైనా తక్కువైతే కూడా చెప్పండి, వాళ్ళకి మళ్ళీ కూడా ఇస్తాం. అందరూ షూ వేసుకొని రావాలి. అలా చూడంగానే అరే ఎంత ముచ్చటగా ఉన్నారు పిల్లలు, ఎంత చక్కగా ఉన్నారు, అరే ప్రభుత్వ పాఠశాల అంటే కూడా ఎంత గొప్పగా ఉంటుంది అని అనేటట్లు ఉండాలి మనం చూడంగానే. నెక్స్ట్ అలాగా చేయండి, చాలా మంచి పిల్లలు మీరు. ఇక మన పాఠశాలకు నిజంగా నేను ఇంతకుముందు లాస్ట్ ఇయర్ కూడా వచ్చాను, అప్పుడు ఇవన్నీ ఏం లేవు. ఇప్పుడు చూసి ఎంత అసలు ఆశ్చర్యం వేసేంతగా మొత్తం స్టేజ్ కానీ అక్కడ నీట్గా ఎంత అసలు ఇంతకుముందే మేడం చెప్పారు నాకు డైట్ కాలేజీ గురించి నేను ఏ మీటింగ్కి వెళ్ళినా చెప్తాను. డైట్ కాలేజీలో నేను ప్రిన్సిపల్. మా కాలేజీ అడుగు పెట్టంగానే అది ఒక అద్భుతంగా కనిపించాలి అని నేను కలలు కంటుంటాను.
కాంపిటేటివ్ వరల్డ్ కాబట్టి ముందుండడానికి ట్రై చేయండి. సో అది ఏ ఫీల్డ్ అయినా కావచ్చు. ఇంకొక విషయం నేను పర్సనల్గా మీ మైండ్లో పెట్టుకోండి చెప్పాలనుకున్నాను. జనరల్గా మనకి ఫ్రీగా దొరికే వాటి మీద మనం నిర్లక్ష్యం చేస్తూ ఉంటాం. అది ఒకసారి ఆలోచించండి. మనకి ఫ్రీగా ఆక్సిజన్ దొరుకుతూ ఉంటుంది, కాదు మనకి అది అన్కంట్రోలబుల్ రియాక్షన్ అనమాట. ఇన్లెట్ అవుట్లెట్ అనేది నడుస్తూ ఉంటుంది. మనం ఆక్సిజన్ తీసుకోవడం, తర్వాత మళ్ళీ వెళ్ళడం అలాగని. బట్ అది మనకి ఫ్రీగా దొరుకుతుంది కాబట్టి మనకి అసలు మనం లెక్క కూడా చేయం. అదే వన్స్ స్ట్రోక్ వచ్చిన వాళ్ళు కానీ, లంగ్స్ పాడైన వాళ్ళు కానీ లక్షలు లక్షలు ఖర్చు పెట్టి ఐసీయూలో నుంచి ఆక్సిజన్ మాస్క్లో ఉండే వాళ్ళని అడగండి, అది ఎంత వాల్యుబుల్ ఎంత అనేది తెలుస్తుంది వాళ్ళకి. సో ఎనీథింగ్ వాటర్ కావచ్చు, మనకి అబండెంట్గా వాటర్ ఉన్నప్పుడు మనం దాన్ని కేర్ చేయం. వన్స్ ఒకసారి థింక్ చేయండి, ఆఫ్రికన్ కంట్రీస్లో ఉన్న వాళ్ళు కానీ, గల్ఫ్ కంట్రీస్లో ఉన్న వాళ్ళు కానీ, డెజర్ట్ ఏరియాస్లో ఉన్న వాళ్ళు, ఈవెన్ మన ఇండియాలో థార్ డెజర్ట్ రాజస్థాన్లో ఉన్న వాళ్ళు కానీ వాటర్ అనేది ఎంత వాల్యుబుల్ అనేది. సో ఇదంతా చెప్పడం ఎందుకంటే ఇన్ జనరల్గా మనకు తెలియకుండా ఫ్రీగా వచ్చే వాటి మీద మనం నిర్లక్ష్యం చేస్తాం. సో మన ఎడ్యుకేషన్ కూడా అంతే. గవర్నమెంట్ స్కూల్స్ అంటే ఒక రకమైన ఎక్కడో నెగిటివిటీ ఉంది, బట్ మీలాంటి స్కూల్స్ ఉండాలి, మంచి పర్ఫార్మెన్స్ ఇవ్వాలి, స్టేట్ లెవెల్లో మంచి పేరు తెచ్చుకోవాలి, అది రాంగ్ అని ప్రూవ్ చేయాలి.
తర్వాత taekwondo Shivagautam state level third place sir, taekwondo sir. ఈ అబ్బాయి పక్కన నిలబడు, పక్కన నిలబడు. తర్వాత Hansika third place state level. తర్వాత స్టేట్ లో గోల్డ్ ఒకటి నేషనల్స్ నాగాలాండ్ లో జరిగినటువంటి టైకోండో అండర్ 14 విభాగంలో పాల్గొన్నటువంటి వంశీ నేషనల్స్ సార్, నాగాలాండ్ సార్.
నాగాలాండ్ వేసినాడు సార్, నాగాలాండ్ వేసినాడు సార్ నేషనల్.
తర్వాత అఖిల్.